ओम मई मीं त्रींत्रोकमोहन चक्रस्वामजय नम ओं मई मीं प्रीं सर्वशापी पूरक चक्रस्वामींजयी नम ओं मई मीन थ्री सर्वौभाग्यदायक चक्रस्वामींज नमो नम ओं मई म्री त्रीं सर्वाधसाधक चक्रस्वामींजयी नम ओं मई म्री त्रीं सर्वक्षाक चक्रस्वामींजय नम ओं मई म्री श्रीं ब्रह्मानंदमय चक्रस्वामींज नमो नम సత్సంకల్ప సిద్ధిరస్తు మనోవాంఛా బల సిద్ధిరస్తు తేమయా పూజారి మనల్ని బాగా దీవించాడు కదూ సిటీ కొత్తగా వచ్చారా ఎవరు మందే వారు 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 బలే కనిపెట్టేశాడు ఎలా కనిపెట్టావు బియ్యా మీ మోకాలు చూస్తేనే తెలుస్తుంది ఎలవాయా వద్దునే నోటు కడ్డంగా కనప ఇంట్లోకి ఏదో సామాన్ పంటన్నావు కదా అదిగో కొట్టు ఎడదా పదా ఓలమో ఇంత పెద్ద కొట్ట మరేమనుకున్నావే మనూర్ ఎంకై కొట్టు అనుకున్నావే అండి హైటెక్ సిటీ హైదరాబాద్ నగరం ఎక్స్క్యూజ్ మీ అయి బాబాయితే ఎక్స్క్యూస్ మీ అంటే ఏంటి అది అంటే మీకేం కావాలి అని అదే మా కనకానికి వంట సామాను కావాలంట అందుకే తీసుకొచ్చాను ఇడికి మేడం ఇటు వెళ్ళండి మీకు కావాల్సిన ఓకే ఓకే మీకు కావాల్సిన సామాన ఏడే ఉన్నాయి తులిపాయి

కూడా కనపడుతున్నాయే ఈ నుంచి సబ్బు బదులు కొబ్బరి బీస్త ఒళ్ళు రుదుకుని కూరగాయలు కట్టితో కాకుండా కొడవలతో కోసుకుంటాను కానీ ముందు టాక్సీ మాట్లాడవ్యా వస్తావా ఎక్కడి సార్ చిలుకూరు ఎక్కడ పదండి పద చాలే వయ్యా తిప్పింది చాలు బానే ఉన్నావు మీతో ఊడిపోగలదు నువ్వు ఒక దానివి ఎంత పెద్ద మేడలు ఉన్నాయో డ్రైవర్ బాబు ఇవన్నీ బిల్డింగ్ లా బిల్డింగ్లే పిట్టింగ్లా బిల్డింగ్లే కాంక్రీట్ బిల్డింగ్లు కనుకో బిల్డింగ్లు అయితే ఇవన్నీ కూతురు పాటలు పెట్టరాదో ఇనుకుందావా కారులో టేప్ రికార్డు జరా ఖరాబ్ అయిందనా రేడియో ఉంది ఏదో ఉన్నదే పెట్టరాదు కాసేపు కాలక్షేపం అవుద్ది యావే కనుక ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ఇప్పుడు శ్రోతలు కొన్న సినిమా పాటలు ముందుగా మేజర్ చంద్రకాంత్ చిత్రంలోని పాట అది కదా మన అన్న ఎన్టీఆర్ పాట కదా ఏం పోరే ఏ ఊరు మందే ముదినేపల్లి ముద్దినేపల్లి ఏంటి మన చుట్టాలు ఉన్నారా ఏంటి ముద్దినేపల్లి చాలల్లో నా గుమ్మ ముందు రోడ్డు చూసుకోనేవయా అలాగే డ్రైవర్ తీసుకో

Jangan! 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 Oh, பதன்னான் வேல்தாம். ఎన్ని గంటలకు జరిగి ఉంటుంది రిపోర్ట్స్ వస్తే గానీ తెలియదండి సరే రౌడీ రౌడీషేట్రా కాదు ట్యాక్సీ డ్రైవర్ మరి ఎలా జరిగి ఉంటుందండి అవన్నీ డైరాప్ చేస్తాం చేసిన తర్వాత చెప్తాం థ్యాంక్ యూ సార్ రెండ్రు మన యాదగిరి మర్రి పోయా అవునరా నువ్వు వెంటనే బయలుదేరి కోటకు వచ్చేసాయి దర్యాప్తులో తేలింది మృతదేహాన్ని గాంధీ మెడికల్ హాస్పిటల్ కి తరలించగా అక్కడి నుంచి మా రిపోర్టులు అందించిన వివరాలు ఇలా ఉన్నాయి హత్య గల కారణాలు హంతకుల వివరాలు ఇప్పుడే తెలిసాయి హత్య చేసింది కృష్ణా జిల్లా ముదినేపల్లి వాస్తవ్యులైన వేణుగోపాలస్వామి కోటేశ్వర ఆయనకి ఒక్కగానకు కొడుకైన ఆనంద్ అటు తర్వాత చంపపోయింది డాక్టర్ పెతిరెడ్డి సుబ్బారెడ్డి లాయర్ ఉమాపతి స్టేట్ కేఫ్ ఓనర్ పాపినేట్ ఆ దంపతుల చేతుల్లో ఒక ఊరిగా కొడుక మనం తొందరగా ఏదో ఒక డెక్షన్ తీసుకోకపోతే మీ బావమరి చెప్పిందే ఖాయం అవుతుంది ఎన్నో డెడ్ బాడీస్ చూశాను కానీ ఇంత ఘోరంగా తప్పుడు నేను ఎప్పుడు చూడలేదు సార్ నీగా ఆ బెంగం అక్కర్లేదు మనందరినీ చంపుతాను ఇంకా వాళ్ళిద్దరినీ చెప్పుకురా మనం అలా చేస్తే ఎవడో డ్రైవర్ గాడు మర్డర్ అయిపోతే వీడెందుకు రియాక్ట్ అవుతున్నాడు అసలు వీడికి ఆ డ్రైవర్ కి సంబంధం ఏమిటి అన్న వస్తుంది వాడిని ఫేస్ టు ఫేస్ ఎలా ఫేస్ చేయాలని మీరు మీరంతా ఆలోచించినా ఆ స్వామి మిమ్మల్ని అందరినీ చించి ఆరేడు ఖాయం బావా కురిసే వరదలు వరదలవుతాయే లేదో నాకు గాని ఆ ముదిరేపల్లి స్వామి మీ వంక చూసి తుమ్మినా చాలు తుఫాన్ వచ్చాకే వాడు మా వంక చూసి తుమ్మకుండా ఏం చెయ్యాలో మాకు తెలుసురా బామ్మర్ చదువుకునే వాళ్ళు రాజకీయాల్లోకి రావచ్చు చదువుకుంటూ వ్యాపారాలు చేయొచ్చు చదువుకుంటూ సంఘ సేవ కూడా చేయొచ్చు కానీ చదువుకునే వాళ్ళు సంఘ విద్రోహుల్ని హంతకుల్ని పట్టి చట్టానికి ఆపి చెప్పాలి అంతేగాని వాళ్ళకి ఆశ్రయం ఇవ్వకూడదు వీఆర్ సారీ టు సే సార్ ఇక్కడ సంఘ విద్రోహులు ఎవరు లేరు హంతకులు ఎవరు లేరు స్వామి అతని భార్య మీ హాస్టల్లోనే ఉన్నారు ఉంటే ఏంటి హాస్టల్లో ఉంటే హంతకులం అయిపోతామా కాక ఎంబీబీఎస్ చదువుకునే స్టూడెంట్లు అయిపోతారా హండ్రెడ్ పర్సెంట్ నువ్వు నీ భార్య ఆ డ్రైవర్ ని హత్య చేశారు జీపెక్కించండి వీళ్ళని అరెస్ట్ చేయాలంటే వీళ్ళే హంతులను సాక్ష్యం చూపించాలి సాక్ష్యం ఎక్కడ కాదు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు వీళ్ళు డైరెక్ట్ కోర్టుకు వస్తారు మీరు వెళ్ళండి లాఠీ డోంట్ కేర్ కాల్పులు జరిపి మా అందరిని చంపితే తప్ప వాళ్ళని తీసుకెళ్ళలేరు మీరు లోపలికి వెళ్ళండి సార్ వాళ్ళ సంగతి ఏం చూసుకుంటాం ఏ స్టూడెంట్ మీద పడిందో ఏం చేస్తా ప్రిన్సిపాల్ ని నా పర్మిషన్ లేకుండా ఈ క్యాంపస్ లోకి ఎలా ఎంటర్ అయ్యారు ఈ క్యాంపస్ లో స్టూడెంట్స్ మాత్రం ఉంటే మేము వచ్చే అవసరం ఉండేది కదండి హంతకులు ఉన్నారు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి పచ్చ రోగం ఉన్న వాడికి లోకం కనిపిస్తుంది చూడండి మాకెవ్వరికి కామెర్ల రోగం లేదు ఇలా రాంగ్ డయాగ్నైజ్ చేసి మీలాంటి వాళ్ళు చాలా మందిని చంపుకు తింటున్నారు ఓకే మీరు కరెక్ట్ గా డయాగ్నోస్ చేసి వీళ్ళల్లో హంతకులు ఎవరో చెప్పండి ఈ క్షణమే మీతో పంపిస్తా స్వామి అతని భార్య ఎప్పుడు చంపారు ఎవరిని చంపారు ఈ రోజే చంపారు చనిపోయిన వాడు టాక్సీ డ్రైవర్ యాదగిరి శవం కూడా మీ హాస్పిటల్లో ఉంది కండిపేట చెరువు దగ్గర శవం గురించేనా మీరు మాట్లాడేది శవంగా మారిన ప్రతి మనిషి హత్యకు గురైనట్టు కాదు డ్రైవర్ యాదగిరి చనిపోయింది యాక్సిడెంట్ లో డ్రైవ్ చేస్తూ చెట్టుకు కారం గుద్దీ యాక్సిడెంట్ లో చనిపోయాడు ప్రిన్సిపాల్ గారు ఆర్ గవర్నమెంట్ హాస్పిటల్ పోస్ట్ మార్టం రిపోర్ట్ చనిపోయిన వాడు మొహంత రాయితో కొట్టినట్టు పచ్చడైంది తాడుతో ఊరేసినట్టు మెడ చుట్టూ గుర్తులు ఉన్నాయి అయినా వాడు యాక్సిడెంట్ లో చచ్చిపోయాడని మీరు పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇచ్చారు ఇది హత్య ఆత్మహత్య యాక్సిడెంట్ చెప్పాల్సింది గవర్నమెంట్ డాక్టర్స్ అయినా మేము మా రిపోర్ట్స్ ప్రకారమే పోలీసులు కేసు రాసుకోవాలి ఆ రిపోర్ట్ ప్రకారం వెళ్ళి చార్జ్ షీట్ రాసుకోండి మీరు పోలీసులు కోఆపరేట్ చేయరన్నమాట చెయ్యం అంతకుని ఇలాగే కాపాడతారన్నమాట కాపాడతాం కాపాడతారో మేము చూస్తాం అలాగే సార్ వారి వారిజాక్షులందు వైవాహికములందు విత్త మాన ప్రాణ భంగములందు బొంగవచ్చన్నారు నేనాడిన అబద్ధం ఆడకూతుళ్లకు జరిగిన అన్యాయం గురించి అయినా డబ్బు కమ్ముడుపోయే చట్టానికి లొంగే అవసరం మీకు లేదు మా అందరి దృష్టిలో మీకు చేసింది న్యాయమే మేమందరం మీ తోడబుట్టిన వాళ్ళతో సమానం అనుకోండి బొమ్మల్లాంటి మీ పిల్లలు ఇంకా మా కళ్ళ ముందు మెదులుతున్నారండి